ఓం స్వామియే శరణమయ్యప్ప. ఈ ప్రొద్దుటూరు పెన్నా నదిన వెలిసినటువంటి ఈ దేవాలయం ముప్పై మూడు సంవత్సరాలైంది కట్టి. ఈ ఇందులో భాగంగా ప్రతి సంవత్సరం కూడా మండల పూజ కార్యక్రమాలు అని చెప్పి నలభై ఒక్క రోజు చేస్తాము. తర్వాత మకర దాంట్లో మకర మకర సంక్రాంతికి కూడా మన శబరిమలలో ఎలా చేస్తారో ఇక్కడ కూడా మేము అలాగే చేస్తాము. మాకు ఈ దేవాలయము అన్నదాన కార్యక్రమం మధ్యాహ్నము అన్నదానం చేస్తాము, రాత్రి అన్నదానం చేస్తాము. నలభై ఒక్క రోజు లక్షార్చన రోజు దాదాపు ముప్పై వేల మంది ప్రజలు పాల్గొన్నారు. అంతేకాకుండా ప్రతి నిత్యం కూడా ఈడ దేవాలయానికి భక్తాదులు బాగా వస్తారు. ఈరోజు కూడా మకర జ్యోతికి దాదాపు ఒక ఆరు ఏడు వేల మంది పైన జనం వచ్చినారు. మాకు ఈ దీని అన్ని సక్సెస్ కావడానికి కారణం ఏమంటే ప్రొద్దుటూరు నందు ఈ దాతలు, ముఖ్యంగా దాతలందరూ ప్రోత్సహించి మమ్మల్ని ఉత్సాహపరిచి ఈ కార్యక్రమాలన్నీ విజయవంతమయ్యే దానికి దాతలందరికీ కూడా మేము ధన్యవాదాలు, మా కమిటీ సభ్యులకు కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి జ్యోతి ప్రజ్వలన ఈరోజు ఆరు గంటల ముప్పై ఏడు నిమిషం నుంచి ఆరు గంటల నలభై రెండు నిమిషం లోపల దర్శనం జరిగింది. దీనికి గాను ఈరోజు మా అధ్యక్షులు కొవ్వూరు రమేష్ రెడ్డి గారి శాశ్వత పూజ, వారి తండ్రి పైన కొవ్వూరు రామ్ సుబ్బారెడ్డి గారు, సరోజమ్మ గారు, వారి పుత్రులు సుబ్బారెడ్డి గారు, సుజనమ్మ గారు, చంద్ర గారు, వారి భార్య పేరు ఏం పేరు, వారు రమేష్ రెడ్డి గారు, వీరు అందరూ కలిసి ఈరోజు కార్యక్రమాన్ని నిర్వర్తించినారు. అలాగే గ్రామ ప్రజలంతా కలిసి జ్యోతిలు వెలిగించారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే అయ్యప్ప స్వామి దేవాలయము కమిటీ మెంబర్లకు, పూజారులకు, మా మాకు సేవ చేసినటువంటి ప్రతి భక్తునికి అమృత అమృతలింగేశ్వర స్వామి దేవాలయం కమిటీ మెంబర్లకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. అందరికీ భోగి శుభాకాంక్షలు, మకర సంక్రాంతి శుభాకాంక్షలు మరియు కనుమ శుభాకాంక్షలు మా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాం. అలాగే అయ్యప్ప భక్తులకు అందరికీ మకర జ్యోతి దర్శనం జరిగింది. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. స్వామి ఇప్పుడు కొద్ది నిమిషాల్లో స్వామివారికి పూలాభిషేకం జరుగుతుంది. ఈ పూలాభిషేకాన్ని అందరూ తిలకించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
స్వామి శరణమయ్యప్ప. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప. ఆపద్బాంధవనే శరణమయ్యప్ప. వన్పులి వాహననే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. అఖిలాండకోట బ్రహ్మాండ నాయకుడే శరణమయ్యప్ప. వన్పులి వాహనుడే శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. సత్యము జ్యోతి వెలుగునయ్య, నిత్యము దానిని చూదుమయ్య, పరుగున మీరు రావయ్యా శబరిగిరికి పోదాము. సత్యము జ్యోతి వెలుగునయ్య, నిత్యము దానిని చూదుమయ, పరుగున మీరు రావయ్యా శబరిగిరికి పోదాము. హరిహర మానస సుతులైన సురము మరలను ఆలపించి ధరణిలో తాను జన్మించే పదునాలుగేళ్ళు నివసించే. సత్యము జ్యోతి వెలుగునయ, నిత్యము దానిని చూదుమయ, పరుగున మీరు రావయ్యా శబరిగిరికి పోదాము. ఘోరడివిలో బాలునిగా సర్పము నీడల పవలింప వేటకు వచ్చిన రాజునకు పసిబాలునిగా కనిపింప. సత్యము జ్యోతి వెలుగునయ, నిత్యము దానిని చూదుమయ, పరుగున మీరు రావయ్యా శబరిగిరికి పోదాము. మణికంఠ అను నామముతో పెంచిరి రాజులు మురిపముగా స్వామి మహిమతో రాజునకు కలిగను సుతుడు మరి ఒకడు. సత్యము జ్యోతి వెలుగునయ, నిత్యము దానిని చూదుమయ, పరుగున మీరు రావయ్యా శబరిగిరికి పోదాము. గురువాసములో చదివింప గురుపుత్రుణ్ణి దీవింప మాటలు రాని బాలునకు మాటలు వచ్చిన మహిమలతో. సత్యము జ్యోతి వెలుగునయ, నిత్యము దానిని చూదుమయ, పరుగున మీరు రావయ్యా శబరిగిరికి పోదాము. మాతాపితలను సేవించి మహిషిని తాను వధించి శబరిగిరిలో వెలిసెనుగా మనలను ధన్యము చేయుటకు. సత్యము జ్యోతి వెలుగునయ, నిత్యము దానిని చూడుమయ, పరుగున మీరు రావయ్యా శబరిగిరికి పోదాము. అయ్యప్ప అను నామముతో చిరరూపమున తానున్న జ్యోతి స్వరూపము మహిమలతో భక్తుల కోరికలు తీర్చునయ. సత్యము జ్యోతి వెలుగునయ, నిత్యము దానిని చూదుమయ, పరుగున మీరు రావయ్యా శబరిగిరికి పోదాము.
మార్గశిరాన మొదలెట్టి నలభై దినముల దీక్షతో శరణుని స్వామి భజనలు చేయుచు ఇరుముడి కట్టి పయనించి సత్యము జ్యోతిని వెలుగునయ్య నిత్యము దానిని చూడుమయ పరుగున మీరు రావయ్యా శబరిగిరికి పోదాము. భోగికి ముందు చేరాలి, మకర జ్యోతిని చూడాలి, చాలు చాలు మనకింకా వలదు వలదు ఇక జన్మ. సత్యము జ్యోతి వెలుగునయ్యా నిత్యము దానిని చూడుమయ పరుగున మీరు రావయ్యా శబరిగిరికి పోదాము. మకర సంక్రాంతి దినమున సాయంకాలము సమయమున సర్వం వదిలే సత్పురుషులకు జ్యోతి దర్శనమిచ్చునయా. మకర సంక్రాంతి దినమున సాయం సమయము వేళలో సర్వం వదిలన సత్పురుషులకు జ్యోతి దర్శనమిచ్చునయ. సత్యము జ్యోతి వెలుగునయ నిత్యము దానిని చూడుమయ పరుగున మీరు రావయ్యా శబరిగిరికి పోదాము. పాలాభిషేకం స్వామికే, నెయ్యాభిషేకం స్వామికే, తేనాభిషేకం స్వామికే, పూలాభిషేకం స్వామికే, పాలాభిషేకం స్వామికే, నెయ్యాభిషేకం స్వామికే, తేనాభిషేకం స్వామికే, పూలాభిషేకం స్వామికే. సత్యము జ్యోతి వెలుగునయ నిత్యము దానిని చూడుమయ పరుగున మీరు రావయ్యా శబరిగిరికి పోదాము. కర్పూరహారతికి తనకెంతో, పానకమంటే మరి ఎంతో, శరణన్న పదములు ఎంతెంతో ఇష్టం ఇష్టం స్వామికే. సత్యము జ్యోతి వెలుగునయ నిత్యము దానిని చూడుమయ పరుగున మీరు రావయ్యా శబరిగిరికి పోదాము. హరిహర హాసనం స్వామికే, సుందర రూపం స్వామిదే, కనుల పండుగ మనదేలే, జన్మం తరించుట మనకేలే. హరిహరహాసనం స్వామికే, సుందర రూపం స్వామిదే, కనుల పండుగ మనదేలే, జన్మ తరించుట మనకేలే. సత్యము జ్యోతి వెలుగునయ నిత్యము దానిని చూడుమయ పరుగున మీరు రావయ్యా శబరిగిరికి పోదాము. శరణం శరణం అయ్యప్ప, శరణం శరణం శరణమయ, శరణం శరణం మా స్వామి, ధరణి చేర్చుకో మా స్వామి. సత్యము జ్యోతి వెలుగునయ నిత్యము దానిని చూడుమయ పరుగున మీరు రావయ్యా శబరిగిరికి పోదాము. శరణం శరణం అయ్యప్ప, శరణం శరణం శరణమయ, శరణం శరణం మా స్వామి, దరికి చేర్చుకో మా స్వామి. స్వామి శరణమయ్యప్ప హరిహర సుతనే శరణమయ్యప్ప ఆపద్బాంధవుడే శరణమయ్యప్ప అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడే శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
స్వామి స్వామిని ముక్కున్న వాళ్ళు ఇలా రండి, ఇక్కడ హారతి తీసుకోండి. ముందు రండి, ముందు రండి. ప్రసాద్ స్వామి, ప్రసాద్ స్వామి, టెంకాయలు కొట్టేది.
జై
దండిగా ఉన్నాయి.
స్వామి.